Palnadu జిల్లా చిలకలూరుపేటలోని భాస్కర్ థియేటర్ సెంటర్లో vangaveeti mohana ranga విగ్రహంకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముందుగా చిలకలూరుపేట ఎన్ఆర్టీ సెంటర్ నుండి మోహనరంగా గారి చిత్రపటాలు ప్రదర్శిస్తూ ఇమ్మడి సురేంద్రబాబు ఆధ్వర్యంలో యువత మరియు మోహనరంగా గారి అభిమానులు, జనసేన పార్టీ నాయకులు, యువ నాయకులు తదితరులు ర్యాలీగా భాస్కర్ థియేటర్ సెంటర్కు వచ్చేసి vangaveeti mohana ranga విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి బాణసంచా కాల్చారు. అనంతరం ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో ఇమ్మడి సురేంద్ర మాట్లాడుతూ vangaveeti mohana ranga ఆశయాలు కొనసాగిస్తామని, రాబోయే తరాలకు కూడా ఆయన స్ఫూర్తిదాయకమని, దేశ చరిత్రలో ఎంతో మంది నాయకులు వస్తుంటారు పోతుంటారు, కానీ పేరు ప్రతిష్టలు నిలుపుకునే నాయకుడు చాలా తక్కువ అరుదుగా ఉంటారని, వారిలో ఒకరు vangaveeti mohana ranga అని, ఆయన వర్ధంతి రాష్ట్రవ్యాప్తంగా వాడవాడలా ఘనంగా జరుపుకోవాలని, ఒక పండగ వాతావరణంలాగా జరుపుకోవాలని, మంచి వాతావరణమని, ఆయన జయంతి వర్ధంతి అంటేనే మాకు పండగ రోజని గతించిన మూడు దశాబ్దాలు జరిగినా కూడా రాష్ట్ర చరిత్రలో ఆయన సజీవంగా మాలో ఉండి ఆయన ఆశయాల కోసం మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారని, ఆయన ఆశయ సాధనే లక్ష్యంగా జనసేన నాయకులు, జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి రంగా గారి ఆశయాలు కొనసాగిస్తూ పేద బడుగు బలహీన వర్గాలకు ఎనలేని సేవలు చేస్తున్నారని, అదేవిధంగా రాబోయే తరాలకు కూడా ఆయన స్ఫూర్తిదాయకమని, ఇప్పుడు ఉండే రాజకీయ నాయకులు కూడా స్వలాభం కోసం కాక పేరు ప్రతిష్టల కోసం రంగాగారి ఆశయాలు ముందుకు తీసుకువెళ్లాలని రంగాగారి వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో Saranya T V editor Srinivasulu, Media Buzz Telugu news channel chief editor Mukhamatam Suresh Babu, Tripuram Sai Nagarjuna, Sandu Venkataswamy, Singiresu Polayya, Painam Jagadish, Komativasu, Gundreddy Srikanth, Bollapalli Manohar, Ganjinaboina Sai, Sandu Venkataswamy, Kotapati Yedukondalu, Devireddy Balakrishna, Guntupalli Ravi, Thota Malli, Vidadala Malli, senior journalist Guduru Subbu, Janasena నాయకులు ఇమ్మడి సురేంద్ర అభిమానులు పాల్గొని వంగవీటి మోహనరంగాకు ఘనంగా నివాళులర్పించారు. మార్పు కోసం మనం సైతం. మీ Suresh Babu Mukhamatam, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, అమర్ రహే వంగవీటి మోహన్ రంగా, అమర్ రహే వంగవీటి మోహన్ రంగా, అమర్ రహే వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా,
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
జోహార్ జోహార్ వంగవీటి మోహన్ రంగా. వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఆరవ వర్ధంతి పురస్కరించుకొని చిలకలూరిపేట పట్టణంలోని భాస్కర్ థియేటర్ సెంటర్ దగ్గర విగ్రహాన్ని పూలదండలు వేసి నివాళులర్పించడం జరిగింది. చాలా సంతోషమైన శుభ పరిణామం. వంగవీటి మోహన్ రంగా అంటేనే ఒక శక్తి, వంగవీటి మోహన్ రంగా గారు అంటేనే ఒక శక్తి. అలాంటి వంగవీటి మోహన్ రంగా గారికి మేము ఈ విధంగా ఘన నివాళులర్పించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎంతో మంది నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ మూడు దశాబ్దాలు పూర్తయినా కూడా ప్రజల హృదయాల్లో ప్రజల హృదయాల్లో మన పోకుండా విగ్రహాలు పెట్టేసి పూలదండలు వేయటం, నివాళులర్పించడం జరుగుతుందంటే చాలా గర్వించదగిన విషయం. వంగవీటి మోహన్ రంగా కాపు కులంలో పుట్టినట్టు పుట్టినప్పటికీ బడుగు బలహీన వర్గాల కోసం, వాళ్ళ హక్కుల కోసం కష్టపడి పోరాటం చేసే వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. అలాంటి వంగవీటి మోహన్ రంగా గారి యొక్క ఆశయాలని, ఆలోచనల్ని యువకులు కూడా అదే అదే బాటలో నడవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా వంగవీటి మోహన్ రంగా గారు భూ హక్కుల చట్టం కోసం, బడుగు బలహీన వర్గాల యొక్క హక్కుల కోసం పోరాటం చేస్తూ ఉంటే ఆ రోజు ఉన్నటువంటి కొంతమంది చంపడం జరిగింది, అమానుషంగా చంపడం జరిగింది. ఇది చాలా దరిద్రకరమైన విషయం, మేము చాలా చింతిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఈ విధంగా చేసుకుంటున్నామంటే వంగవీటి మోహన్ రంగ వంగవీటి మోహన్ రంగా గారు అంటేనే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అంటేనే వంగవీటి మోహన్ రంగా. అలాంటి వ్యక్తులు ఎవరో ఒకరు భారతదేశంలో ఒకళ్ళు ఇద్దరు పుడుతుంటారు. అట్లాంటి వంగవీటి మోహన్ రంగా ఈరోజు మనకి లేకపోవటం చాలా బాధాకరమైన విషయం. ఆయన రూపంలో మరో ఒక వ్యక్తి మనకి పవన్ కళ్యాణ్ గారు మనకి ఉన్నారు. అలాంటి పవన్ కళ్యాణ్ వంగవీటి మోహన్ రంగా రూపంలో మనం చూసుకోవాలని చెప్పి వాళ్ళ ఆశయాల్ని, అతని ఆశయాల్ని, వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాల్ని పవన్ కళ్యాణ్ గారు నెరవేరుస్తున్నారని చెప్పి మనం కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారిని మనం ఇప్పటికే ఉప ముఖ్యమంత్రి గాని మంత్రి గారిని చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా మన వంగవీటి మోహన్ రంగా యొక్క అభిమానులు, పవన్ కళ్యాణ్ యొక్క అభిమానులు, కాపు సోదరులు, బలుగు బలహీన వర్గాల వారు, వంగవీటి మోహన్ రంగా అభిమానులు అందరం కలిసి, పవన్ కళ్యాణ్ అభిమానులు అందరం కలిసి పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రి అయ్యే వరకు మనం అందరం కష్టపడి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తెల్లవాడిని ధిక్కరించిన కన్నెగంటికి వారసా, కుటిల నీతికి బలైపోయిన వంగవీటికి సోదరా, చరితలోన నిలిచిన కృష్ణరాయుని అంశమా, క్రికెట్ ఆటలో వెలిగిన సీకేనాయుని వీరమా, మల్ల యుద్ధమున మెరిసిన కోడి రాముని శౌర్యమా, అగ్ని కణముల అహమున చెడి వేయి సూర్యుల తేజమా.
కాపు ఓట్లతో సీట్లు పొంది గద్దెనెక్కిన వారలు పుట్టినెక్కి ఏరు దాటి నిప్పు పెట్టెడి తీరులు. తరతరాలుగా జరుగుతున్న కుట్రలింకెన్నాళ్ళురా, కనులు తెరిచి దురంతాలకు చరమగీతం పాడరా.
గుండెల నిండా ధైర్యం ఉంది.
కోటి గొంతుల కడలిగా జనసేనులై కదలగా, కాపు ఐక్యతకుద్యమించి సింహాలై గర్జించగా, నేను సైతం కాపు జాతికి సైనికుడిలా సేవ చేస్తాను. నేను సైతం కాపు జాతికి శక్తినంతా ధారపోస్తాను. నేను సైతం కాపు.
మార్పు కోసం మనం సైతం మీ suresh babu ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.